అవని ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే సౌర కుటుంబం. సౌర కుటుంబం అంటే ఈ విశ్వంలో గ్రహాలు, వాటి యొక్క కక్ష, వాటి యొక్క తిరు భ్రమణం, ఈ యొక్క విషయం గురించి మనం తెలుసుకుందాం. ఈ సౌర కుటుంబం అనేది ఈ ఎనిమిది గ్రహాలు, సూర్యుడు, చంద్రుడు, ఈ గ్రహాలు కాకుండా ఇంకా కొన్ని మనకు కనిపించనివి లక్షల కుటుంబం, లక్షల గ్రహాలు, వేలల్లో లక్షల్లో నక్షత్రాలు, వేలల్లో గ్రహాలు ఈ విధంగా ఉన్నాయి. ఈ ఇవి కాక అవి కాక ఇవి మనకు సైంటిస్టులు చెప్పినవి ఇవి ఉన్నాయి కాబట్టి వీటి గురించి మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు నా యొక్క వీడియోను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి గంట సింబల్ నొక్కాలని కోరుతూ ఇక టాపిక్లోకి వెళ్దాం. సూర్యుని చుట్టూ ప్రతి గ్రహం ఎనిమిది గ్రహాలు ఉంటాయి మనకు. ప్రతి గ్రహం సూర్యుని చుట్టూ తిరగాల్సిందే. ఆ తిరిగే క్రమంలో కొన్ని స్పీడ్గా తిరుగుతుంటాయి, కొన్ని స్లోగా తిరుగుతుంటాయి. ఆ విధంగా తిరిగే సమయాలు ఏ విధంగా ఉంటాయంటే, ఈ సూర్యునికి దగ్గర ఉన్నది బుధగ్రహం, బుధుడు మెర్కూర్ ఇరవై ఎనిమిది రోజులు తిరుగుతున్నాడు. ఒకసారి ఒక రౌండ్ తిరగడానికి, తిరిగి మళ్ళీ ఆయన కక్షలోకి, ఆయన స్థానంలోకి పోవడానికి ఇరవై ఎనిమిది రోజులు పడుతుంది. ఇక ఇది రాతి రాతి గ్రహం, మొత్తం రాయితో నిండ నిండబడి ఉంది. శుక్రుడు వినాస్, ఇది రెండు వందల ముప్పై ఐదు రోజులు పడుతుంది. అంటే రెండో గ్రహం, సూర్యునికి రెండో గ్రహం, సూర్యునికి దగ్గరలో ఉండే గ్రహం రెండో గ్రహం. ఇది రెండు వందల ముప్పై ఐదు రోజులు పడుతుంది. అంటే అంత స్లోగా తిరుగుతుంది అన్నట్టు. ఇక మూడోది భూమి. భూమి మున్నూట అరవై ఐదు రోజులు పడుతుంది ఒక సంవత్సరం. అంటే ఒక రోజుకు ఇరవై నాలుగు గంటలు పడుతుంది ఒక తన చుట్టూ తాను తిరుగుతూ ఆ సూర్యుని చుట్టూ తిరగడానికి. మూడో గ్రహం. ఇక నాలుగో గ్రహం అంగారకుడు, రెడ్ ప్లానెట్, ఆరు వందల ఎనభై ఐదు రోజులు పడుతుంది. ఇది దీనికి ఓజోన్ పొర ఉండదు, డైరెక్ట్ సూర్యకాంతి దాని మీద పడి ఆ అగ్నిగోళంలాగా ఎప్పుడు హీట్తోనే ఉండి ఉంటుంది. దాని మీద కూడా ఈ నాలుగో గ్రహం మీద కూడా మనుషులు బతకడానికి ఆస్కారం లేదు, మనుషులు కానీ జంతువులు కానీ. ఇక ఐదో గ్రహం బృహస్పతి, జూపిటర్. ఇది ఒక రౌండ్ తిరగడానికి నాలుగు వేల మూడు వందల పైచిలకు సంవ రోజులు పడుతుంది. నాలుగు వేల మూడు వందల రోజులు ఒక రౌండ్ తిరగడానికి ఈ ఐదో గ్రహం బృహస్పతి ఇది పడుతుంది. ఇది ఎంత పెద్ద గ్రహం అంటే భూమి లాంటి గ్రహాలు మూడు వందల పద్దెనిమిది గ్రహాలు దాని మీద కూర్చోవడానికి స్థలం ఉంటుంది. అంత పెద్ద గ్రహం. భూమి ఇంత పెద్ద ఉందంటే ఆ భూమి మూడు వందల ఇలాంటి భూమి లాంటి గ్రహాలు మూడు వందల పద్దెనిమిది గ్రహాలు దాని మీద కూర్చున్నా అంత జాగా ఉంది అన్నట్టు, అంత విశాలంగా ఉంది. దీని ఇది గ్యాస్తో కూడుకొని ఉంది, గ్యాస్ బాల్స్ మొత్తం గ్యాస్తో నిండుకొని ఉంది. దీని మీద కూడా జనాలు అంటే జనం బతకడానికి ఆస్కారం లేదు.
ఇక శని, శని ఇది ఒక విచిత్రమైన గ్రహం. దీని చుట్టుముట్టు ఇదే ఒక గ్రహం అంటే దీని చుట్టూతా కొన్ని దుమ్ము ధూళి చిన్న చిన్న గ్రహాలు చిన్న చిన్న మొత్తం కూడి దాని చుట్టుముట్టు మళ్ళా ఒక రక్షణ కవచంలాగా తిరుగుతూ ఉంటాయి. ఇది ఇది పసుపు రంగులో ఉంటుంది. దీనికి కూడా ఒక పదివేల ఏడు వందల రోజులు అయితే ఒకసారి భూమి చుట్టూ తిరగడానికి, తిరిగి తన కక్షలోకి వెళ్ళడానికి, మళ్ళీ తన స్థానంలో. దీనికి కూడా మనుషులు బతకడానికి ఆస్కారం లేదు. ఇక అరుణ యురానస్, ఇది మూడు వేల ఆరు వందల డెబ్బై నాలుగు మూడు వేల ఆరు వందల డెబ్బై నాలుగు రోజులు పడుతుంది. ఇక ఇది ఏడో గ్రహం. ఇది వరుణ వరుణ గ్రహం. ఇది నూట అరవై ఐదు రోజులు సంవత్సరాలు, నూట అరవై ఆరు సంవత్సరాలు పడుతుంది. ఇది నూట అరవై ఆరు సంవత్సరాలు సూర్యుని చుట్టూ తిరగడానికి ఇది పడుతుంది. దీని మీద కూడా మనుషులు బతకడానికి ఆస్కారం లేదు. ఇది ఆకుపచ్చ ఉంటుంది కాబట్టి. ఇక తొమ్మిదో గ్రహం, మనకు ఎనిమిదే చూపించినాం, తొమ్మిదోటి మరుగుజ్జు గ్రహం ప్లూటో. ప్లూటో గ్రహం మరుగుజ్జు గ్రహం. ఇది సైంటిస్టులు మనకు దీన్ని లెక్కలోకి తీసుకోలేదు కాబట్టి దీన్ని మనం పరిగణలోకి తీసుకోలేదు. అయితే ఈ గ్రహాల్లో మొత్తంలో ఓన్లీ మూడో నెంబర్ అంటే భూమి, భూమి మీద మాత్రమే జనాలు అంటే జీవరాశి, జంతువులు కానీ, చెట్టు చేమ కానీ, మనుషులు కానీ, ఇక ఏ జీవరాశి అయినా బతకడానికి ఇది దీంట్లో వాటరు, వా దీని నిండా వాటర్ ఉంది, రాయి ఉంది, మట్టి ఉంది, మనుషులు బతకడానికి కావాల్సిన అన్ని విధాల మైనింగ్ ఉంది అన్నట్లు, మట్టి ఉంది. కాబట్టి ఈ యొక్క మట్టి, ఈ యొక్క మన ఈ స్టోరీ, ఈ యొక్క కథనం మీరు గుర్తుపెట్టుకుంటే ముందు ముందు మనం చెప్పే